Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు, మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని, మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళి చార్జెస్ అనేది సపరేట్ అవుతాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరుగుతుందండి. Nissan Sunny XV premium vehicle అండి. 2019 11 నెల బండి, diesel version, manual transmission vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 22,000 తిరిగిందండి. యాజ్ షోరూమ్ నుంచి బయట తీసే వెహికల్ ఏ విధంగా అవుతుందో యాజ్ అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నది 80% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి తీసిన వెహికల్ కూడా ఎవరైనా కూడా నమ్మొచ్చు. అది అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. భయ్ ఆగాను. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చండి. ప్రతి చోట కూడా company sketch markings, company labels అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజన్ అనేది ఇంతవరకు ఏం ఓపెన్ కూడా చేయలేదండి. సీల్డ్ అయితే ఉంది మీ ఇంజన్. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకుంటే ప్రతి చోట కూడా స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, మీరు చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క left side view, right side view మొత్తం అయితే చూసుకోవచ్చు అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 70 to 80% tyre position అవుతుంది వెహికల్. ఇది కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ యొక్క కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. కీ కూడా చూడొచ్చు మీరు, కార్డ్ మాదిరి అయితే ఉంటుంది. కీ కూడా చూసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. డోర్ల యొక్క సీల్డ్ కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే 22,500 తిరిగిందండి. 22,500 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఏసీ సిస్టమ్ చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 6+1 7 speed gear box అయితే ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే company fitted music system, inbuilt reverse camera కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లోపల సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏదైనా సీట్ కవర్స్ ఉన్నాయి, కస్టమర్ దగ్గర చేయించుకోవడం అయితే జరిగింది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అవుతున్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అవుతున్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసినా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా రేర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 70 to 80% back side tyre position కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Nissan Kicks XV premium vehicle అండి ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lines vehicle అనేది అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. దీనికి స్టెప్ లీడర్ అనేది కింద అయితే వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. కింద కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. కింద కూడా వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుంది. ఇది వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. టోటల్ వెహికల్ ఒక left side view, total vehicle ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. Vehicle bumper to bumper original vehicle అండి. Vehicle bumper to bumper original vehicle. చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. మొబైల్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Nissan Kicks XV variant diesel version manual transmission vehicle, top end model అండి. 2019 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 22,500 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి మనకు డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అన్ని టైర్స్ కూడా షోరూమ్ నుంచి టైర్స్ అవుతున్నాయండి. ఇంతవరకు టైర్స్ కూడా చేంజ్ కాలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. వెహికల్ కి నావిగేషన్ అయితే ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.